ఏ కాకా ఇచ్చు ఘోరంగా కోఆపరేట్ చేస్తాడు రా భయ్ కాకా. కలిసిండు ఇట్లా కెమెరా పట్టుకొని పోతానా మనోడు చూసి రిటర్న్ వచ్చిండట. ఇంతకుముందు రీల్స్ పెడతాడు మామ, నీ రీలో చూస్తానా అని. ఓకే మామ, మరి వీలైతే కలుద్దాం మళ్ళీ ఇక. రైట్ మామ, బాయ్. హలో కాకా, అందరికీ నమస్తే, welcome to mad creation.
I'm cold-hearted, but I'm just getting started. Got my eyes on the target. No, no. You're the better ones, you kingdom come. I'll never run. Best to give me your loyalty, 'cause I'm taking the world.
ఈరోజు లాగ్ వచ్చేసి అయితే మామ మనమైతే వరంగల్ అయితే వచ్చేసినాం మామ. Lovol harvester కనబడితే దాన్ని చూసినాం వెనకాల మీకు ఏదైతే డెలివరీ ఉన్నాయి ఈరోజు. ఇక్కడికే లక్కర్ రాగా మీకు నేను మొత్తం చూపెడతా చూడరు. ఇగో బండ్లు ఎట్లున్నాయో డైరెక్ట్ ఇచ్చి పడేసుడు. దాదాపు ఈ వీడియో కోసం నేను ఒక 4 గంటల నుంచి జర్నీ చేసి వచ్చిన మామ ఇంటి దగ్గరికి వెళ్ళి అయితే. ఇక లైట్గా పెట్టి ఉన్నాయి ఆడ చూసారు గమ్మత్ అనిపిస్తుంది నాకు. ఈరోజు ఇవన్నీ డెలివరీ చేద్దంటే మీకు ఇంకా హైలైట్ కనబడుతుంది. మరి చూపెడతా అది కూడా ఎట్లా కనబడుతుంది ఏం కథ అనే ముచ్చట. ఎందుకంటే చూడు ఎట్లా కనబడుతుంది గ్యాములను చూపెడతా మీకు. గ్యామ్లు ఇచ్చి లోన్లు తీసుకుంటారు. కంపెనీని కంపేర్ చేస్తలేను, ఎవరికి నచ్చిన బండి వాళ్ళు తీసుకుంటారు అన్నమాట. మీరు కంపెనీ చెప్తాను నేను ఆడోడు ఈడోడు ఫీల్ కాకూరు మళ్ళీ. ఏంటంటే అరే మామ నేను గ్యామ్ను లోన్లతో కంపేర్ చేస్తాను ఏంది అది అని. నేను అట్లా ఏం చేస్తలేను మామ. నేను చూపెట్టేది ఏంటంటే మీకు ఈ ఇక్కడ ఉన్నాయి ఈరోజు సర్వీస్ సెంటర్ ఓపెన్ అయింది, ఇందులోకి వెళ్ళి డెలివరీ ఉన్నాయి కింద అని చూపెడతా నాకు అంతే. మీకు నేను నాకు ఇట్లా వాడి చూపెడతా, గుద్దలు దమ్ముంటాయి అలా బండికి నా వాడెత్తే. ఈ వీడియోలో డ్రోన్ షాట్లు కూడా వచ్చేస్తాయి మామ. ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నాయి. లోపల డ్రోన్ షాట్లు కూడా తీపిచ్చేస్తారు మామలు. కుదిరితే మన ఛానల్లో కూడా పెట్టిస్తేందుకు ప్రయత్నం చేస్తా డ్రోన్ షాట్లను. అట్లా అంటే మనం ఎడిట్ చేసుకొని మనం పెట్టుకుంటే జర మంచిగా ఉంటుంది. ఇక ఇప్పుడు ఇక 102 HP అంటే 100 HP కిందికి వస్తుంది అనమాట. ఇదంతా కథ. నీ అవ్వ రోడ్డు పక్కకు పెట్టున్నది కాబట్టి తేపకో బండి వచ్చి కాలి పెడుతుంది ఇట్లా వాడి. అంత ఘోరంగా ఉన్నది కథ. ఇది డెలివరీకే సిద్ధంగా ఉన్నది, ఇది డెలివరీకే సిద్ధంగా ఉన్నది. ఇవాళ ఒక 4 బండ్లు అయితే డెలివరీకి రెడీ ఉన్నాయట. మిగతాయి రేపు, అంటే రేపు ఇంకొక 4 బండ్లు లేక 3 లోపలికి టచ్ చేసిన. మరి లోపల స్పేర్ సెక్షన్ కూడా నేను ఈ వీడియో అయిపోయే ముందట నేను చూపెడతాను అనమాట. ఇప్పుడు డెలివరీ వరకే చూపెడతా. వీళ్ళందరూ కూర్చున్నారు కదా, ఏమో జల్ జల్ అంటుంది కదా మొత్తం.
మామ మీకు ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ హార్వెస్టర్లు కనబడుతున్నాయి కదా, ఒకటి 102, ఇంకోటి 108 అన్నమాట. ఇది 108కు 102కు కూడా నాకు అంత ఎక్కువ డిఫరెన్స్ తెలియదు, నాకు తెలిసినంతలా మీకు నేను చెప్పేస్తా మామ. 108 అందరు పెద్దది అనుకుంటారు, కానీ 108 అన్నిటికంటే పెద్దది కాదు మామ, 102 పెద్దది HP పరంగా కూడా. 108 దాదాపు 100 HP కావచ్చు, ఇది 102 అనేది 102 HP. మళ్ళీ ఆ 2 HPతో పెద్ద తేడా ఉండదేమో అని నేను అనుకుంటానా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ప్రైస్ పరంగా కూడా కొంచెం చేంజ్ ఉంటుంది మామ. ఇప్పుడు ఈ ప్రైస్ ముచ్చట్ల మనం మాట్లాడుకుంటే లోపలి వినాలి మీతో అన్నోళ్ళతో కూడా మంచిగా నేను మాట్లాడతా, అంటే మాట్లాడి మీకు నేను చెప్తా అనుకుంటానా మామ. ఈ 108 దాదాపు నాకు తెలిసి ఒక సెకండ్కు 5 కిలోలు క్రాప్ కట్ చేస్తే, ఈ 102 అనేది 6 కిలోలు క్రాప్ కట్ చేస్తుందని మనకు కొంతవరకు తెలుసు కాబట్టి వాళ్ళు చెప్పినా చెప్పకుండా మీకు నేను చెప్పేస్తానా. నేను చెప్పే మ్యాటర్ అంతా జెన్యునే ఉంటుంది మామ, నేను జెన్యున్ కాదనలేను, ఏదో ఒకటి అర అటు ఇటు మిస్ అవుతుంది. మళ్ళీ కస్టమర్కు ఎక్కువ ఏది మంచిగా ఉంటుందని నేను అనుకో, 108 మంచిగా ఉంటుందని నేను అనుకుంటాను. ఎందుకంటే కొంచెం మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది, కొంచెం తక్కువ తాగుతుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈ కట్టర్బార సైజు ఉన్నది చూసినావు కదా మామ, ఈ కట్టర్బార సైజు కూడా ఈ 102 పెద్దగా ఉంటుంది, 108 చిన్నగా ఉంటుంది. దాదాపు అంత ఎక్కువ డిఫరెన్స్ ఏముండదు, కొంత కొంత ఈ మినిమల్ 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 డిఫరెన్స్ ఉంటుంది అనమాట. దాదాపు ఇది నువ్వు 1.8 మీటర్స్ ఉంటే ఈ 108 అనేది దాదాపు 1.6 మీటర్స్ వరకు ఉంటుంది. మామ మీరు నన్ను అడగచ్చు, మామ మీరు ఏది తీసుకుంటే మంచిగా ఉంటుంది మామ, 108 102 అంటే మామ అది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. నేను చెప్పలేను ఏది తీసుకుంటే మంచిది అని, నేను చెప్తే ఎట్లుంటుంది తెలుసా, మీ పైసలు మీ ఇష్టం అనమాట. నాది ఓన్లీ ఈ 2 మోడల్స్ ఉన్నాయనే చూపెట్టడం వరకే నా పని. మళ్ళీ ఈ 108కు 102కి ఏంటంటే 108లో ట్యాంక్ సైజ్ కొంచెం చిన్నగా ఉంటుంది, 102లో కొంచెం ట్యాంక్ సైజ్ అనేది కొంతవరకు పెద్దగా ఉంటుంది అనమాట. కానీ ఈ ప్రైజు స్పెక్స్ అనేది ఒక బండికి బండికి 50,000 దాదాపు 50,000 చేంజ్ అవుతాయి. ఇలా 3 మోడల్స్ ఉన్నాయని అన్న చెప్పిండు ఇంతకుముందు అయితే. మరి మనం అయితే ఇక్కడ 2 మోడల్స్ చూస్తున్నాం. మరి డెలివరీకి అయితే 2 ఉన్నాయి, చూద్దాం కథ. దీనికి మీరు ఎక్కితే ఇల్లు ఇదే కంపెనీ కాదు మామ, ఇంకా చాలా ఉంటాయి, నేను ఉండే అని చెప్పా సరేనా. నువ్వేంద్రా బాయ్ ఇదే కంపెనీ చెప్తాను అని నన్ను వేసుకోకూరి కామెంట్లలో. అట్లా నేను చెప్పేది మీ పైసలు మీ ఇష్టం మావ. నా పని ఏంటంటే మీకు తెలియంది తెలియజేసేంతవరకే నేను చెప్పేది. నేను ఎంటర్టైనర్, మీకు నాకు తెలిసింది మీకు చూపెడతా, అంతేగాని తెలుసుకొని కొంతవరకు తెలుసుకొని చెప్తాను, నేను చెప్పంటలేను, అన్నీ నేను చెప్పలేను అన్నమాట. మీరు ఒకసారి షోరూమ్కి వచ్చి వీళ్ళను స్పెక్స్ ప్రైజు అంటే ఏ ఏ మోడల్కి ఎంత డిఫరెన్స్ ఉన్నాయో మీరు అడిగిర్రు అనుకో, జర మంచిగా ఉంటుంది. అట్లా మనకి ఏంటంటే మీకు ఇక్కడ షోరూమ్ తెలియదు ఇక్కడ ఉన్నదా లేదా అని వరంగల్లో. నా పని లేదు కాబట్టి ఇన్ని రోజులు లేదు కాబట్టి ఇప్పుడు ఉన్నది కాబట్టి చూపెట్టడానికి మాత్రమే వచ్చేసిన. ఇంకొద్ది సేపట్లో మాత్రం బండ్లు కూడా డెలివరీ అవుతాయి. ఇక ఆ డెలివరీ కాగా కూడా మీకు నేను చూపెడతాను అనమాట. ఈ రోజు మన సబ్స్క్రైబర్ మామనే షోరూమ్ పెట్టిండు, అందుకే వచ్చేసిన. ఇక ఇంతసేపు అయితే కొంతమంది అన్న వాళ్ళతో అయితే మాట్లాడుకున్నా. నేను ఏంటంటే తీసుకుంటోళ్ళు ఉంటారు కదా, బండ్లు తీసుకుంటోళ్ళు, వాళ్ళతో అయితే మాట్లాడినా నాకు తెలియని ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి గ్రాబ్ చేసుకున్నాను అనమాట. మన కస్టమర్లతో మాట్లాడితే మనకు కూడా కొంత తెలుసు అనమాట. సైడ్ రోలరు సెంటర్ రోలర్ రెండు ఉంటాయి దీనికి, సైడ్ తోటి సెంటర్ తోటి. మా అన్నని ఇంకా అడిగితే మంచిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. డెలివరీ అయిన తర్వాత అన్నను ఫ్రీ అయిన తర్వాత మంచిగా మాట్లాడుకుందాం. వాళ్ళ షోరూమ్ కూడా ఈరోజు ఓపెన్ కాబట్టి అంత క్లమ్జీ క్లమ్జీ బిజీ బిజీ ఉన్నారు ఇక వాళ్ళు. పేరేం పేరు మా? అఖిల్. ఏం చేద్దామా? ఎయిర్ ఫైబర్ కలిసిండు. ఇట్లా కెమెరా పట్టుకొని పోతానా మనోడు చూసి రిటర్న్ వచ్చిందట. ఇంతకుముందు రీల్స్ పెడతాడు మామ, నీ రీలో చూస్తానా అని. ఓకే మామ, మరి ఇక వీలైతే కలుద్దాం మళ్ళీ ఇక. రైట్ మా, బాయ్. అటు అటు మొత్తం బండ్లు వస్తానే మామ, అందుకే మీకు నేను సరిగ్గా చూపెట్టలేకపోతాను ఈ బండ్లు వచ్చుడు వల్ల. చిన్న ఇక వాళ్ళకు కూడా కొంచెం మంచిదని చూడదు. ఆల్రెడీ ఆ టూల్ కిట్ అవన్నీ వెనక పెట్టేసారు. ఈ ఫస్ట్ బండి డెలివరీ అయిన తర్వాత మళ్ళీ ఇంకో బండి డెలివరీ ఉంటుంది. ఈ డ్రోన్ ఫుటేజ్లో మీకు మీదికి వెళ్ళి నేను చూపెడతా, కానీ ఇప్పుడైతే కొంచెం అడ్జస్ట్ చేసుకోర్రు ఇక. ఇక్కడికి వెళ్ళి మీకు Lovol లోగో కనబడుతుంది, ఆఫీస్ మొత్తం కనిపించేస్తుంది. ఇది ఇంకొక బండి అన్నమాట, ఇది కూడా 108. ఇంకొక బండి డెలివరీ, ఇంకొక ఫోటోలు దిగుతారు ఇక్కడ. నెక్స్ట్ ఈ బండి, ఈ ట్రాలీ సెట్ చేసారు దాన్ని. ఇక మామ నువ్వు చూసినావా, ట్రక్ అయితే వచ్చింది, దీనిని ఎక్కించుకొని పట్టుకొని పోతారు మిషన్. ఇక ఐచర్ బండి, ఐచరు అది డైరెక్ట్ పట్టీలు ఇచ్చేసిండు, దానికి వెల్డింగ్ కొట్టేసుకొని. అగ్గ కాకా కాకా ఎక్కిస్తారు మామ ట్రాలీలకి అయితే బండిని. ఇక వాళ్ళు కట్టలే తీసుకుంటారు కదా, కట్టెలు తీసిన తర్వాత ఎక్కించి పడేస్తారు. ఇక మనం కొంచెం వెనుకకైతే వెళ్ళిపోదాం. కాకాకు ఇప్పి కుప్పి పెడతాడు బండి, అన్ని పనులు వస్తాయని చెప్తాడు కాకా. ట్రాక్ ఎట్లా ఎక్కిస్తారు అనే విధానం కూడా మీకు కనబడుతుంది మంచిగా. మొత్తం రోడ్డు చక్కగా లేదు మామ, అందుకే నేను ఎక్కువ చూపెట్టలేకపోతా కావచ్చు మీకు. ఉన్నదంతానైతే చూపెట్టేస్తా ఉన్న వరకు కొంతవరకు. కట్టలు కూర్చున్న ఈ ట్రాలీ ఇప్పుడు మా బావది చెప్పిన చూసినావా, ఎక్కువ డీసీఎంల మీద సెట్ చేస్తారు బయటికి పోనీకి, కానీ మన వాళ్ళు అయితే ఇక్కడే సెట్ చేస్తారు కొంచెం దగ్గర దగ్గరలా పోనీకి ఇట్లా పని చేస్తుంది. మాత్రం పక్కా డీసీఎంలే కావాలి మామ, డీసీఎంలు ఏందైతే పని చేయదు మరిగా. ఎక్కుతుంది Track harvester ఎక్కి పడేసింది. Delivery delivery delivery. ఏ కాకా ఇచ్చు ఘోరంగా కోఆపరేట్ చేస్తాడు రా భయ్ కాకా. ఏ ఓకే డన్ను, నువ్వు అన్న వల్ల మళ్ళీ వేరేది ఉంటుందా? అయ్యో కనబడుతుందా వెనక బండి కూడా మీదికి ఎక్కేచేస్తుంది ఇక. అగో అటు ఇటు ఊగిస్తాడు బండిని. మనం కొంచెం పక్క జరుగుదాం, ఎందుకంటే రోడ్డు మీద కదా ఇబ్బంది ఉంటుంది. ఏ బస్ ఇంకొంచెం ముందడికి రావాలి, ఇంకొంచెం. బస్ దింపేసాయి ఇక. పట్టుకెళ్ళి నిన్నే తీస్తానా?
చెప్పనా మరి అడ్రస్ చెప్పనా?
ఏ సూపర్ వచ్చినావు, చెప్పు చెప్పు.
అడ్రస్ చెప్పాలనా? కొత్తగూడెం, భద్రాద్రి జిల్లా, టేకులపల్లి మండలం, టేకులపల్లి గ్రామం, అంబాల బాలయ్య.
ఓకే, పేరు చెప్పవా?
అంబాల బాలయ్య.
అగో అన్నారు అప్పుడు.
నాకు హార్వెస్టర్లు రెండు ఇవి.
ఈ రెండు ఉన్నాయా? లోవలేనా? రెండు లోవలు, రెండు లోవలు బండ్లు ఉన్నాయట. ఇప్పుడు రెండు కాక మళ్ళీ ఒకటి తీసుకుంటారా లేకుంటే ఒకటి?
లేదు, ఇది రెండోది ఇది.
ఆహా, ఇది రెండోదా? ఓకే. అంతకుముందు ఇంకొక బండి ఉండే Lovol బండి, మళ్ళీ ఇప్పుడు అన్న అయితే ఇంకో కొత్త బండి తీసుకుంటాడు. ఇక అంతే, కొంతమందికి బ్రాండ్ ఇష్టమే ఉంటుంది, మళ్ళీ అదే బ్రాండ్కి వచ్చేస్తారు అనమాట. మనకు మహేంద్ర ఇష్టం లేక ఒక గట్ల. బండ్లు ఈరోజే డెలివరీ ఉన్నాయి మామ, కానీ నైట్ 10 వరకు పంపించేస్తారట. అంత టైం మనకు లేదు, మళ్ళీ ఆ రాత్రి వరకు ఫుటేజ్ కూడా సరిగ్గా రాదు. అంతలోపు అయితే ఈ బండిని ఎక్కిచ్చేసి అయితే మనం లోపల స్పేర్స్ చూసుకొని ఇంటికి అయితే వెళ్ళిపోదాం. డీసీఎంలు కొంచెం మీదిరాకు వస్తాయి, అది కాకుండా ఈ ట్రాక్ కోసం చేయించుకున్న డీసీఎం ఇది. బండి పెట్టేసుకుంటారు వెనుకకు, కథం గతహ అన్నట్టు కథం. మనం అటు పక్కకు తెంగేద్దాం ఇక, ఎందుకంటే ఈ మెయిన్ రోడ్ నుంచి చేయబట్టి దీని అమ్మ ఘోరంగా బండ్లు వస్తేనే మా ఎట్టు పడితే అటే వస్తానే రప్ప రప్ప ర్యాంప్ చేస్తాను నన్ను కూడా. బాగా బాగా ఉన్నాయి. కట్టాలు అయితే తీసుకుంటారు చూసినా. ఈ కట్టాలు తీసుకున్న తర్వాత ఇటు అటు ఒకటి సెట్ చేయాలి. ఇటు పక్కన ఒకటి ఉన్నది కదా, అటు పక్క దానికి ఇటు పక్క దీనికి. బాగా వెయిట్ ఉన్నాయి ఈ కట్టలు, కొంచెం హెవీగా చేసిర్రు, కొంచెం ఏంది జబర్దస్త్ హెవీ ఉన్నాయి. కట్టు ఈ మీకు అంతకుముందు చూసిందేలే, ఈ పొక్కలలో సెట్ అయితే అయిపోయాయి. కానీ బరబ్బర బరబ్బర హెవీ ఉన్నాయి. దమ్మ అయితే మీదికి లేవట్టదానికి ఇంకొంచెం ఇంకొంచెం పట్టి ఇంకొంచెం బస్ గెలిచినవే అని లేవడతారట తాత. చూసినావా ఆ ర్యాంపులను? ఇప్పుడు నేను చూపెట్టిన ర్యాంపులను నీ అమ్మ చూసుకుంటూ చూసుకుంటూ పోవడం అవుతుంది. జర జర కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది మెల్లమెల్లగా, కానీ అది తీస్తాను వీడియో. చూసినావా బండి ఎట్లా కనబడుతుందో? డైరెక్ట్ జబర్దస్త్ జబర్దస్త్ కనబడుతుంది వీడికి వెళ్ళి. ఆ కటర్ బార్కి ఏం కావద్దని ఆ టైర్ కూడా పెట్టుకుంటారు అనమాట. ఆ టైర్లు పెట్టుకున్న తర్వాత వెళ్ళిపోతారు ఇక. మామ ఇంతసేపు బండ్లు డెలివరీ అయ్యి చూసినావు కదా, ఆ బండ్లతో పాటు టూల్ కిట్ కూడా ఇస్తారు. మరి అన్నోళ్ళని అడిగి తెలుసుకుందాం ఏమేమి టూల్ కిట్లు ఇస్తారనే ముచ్చట. చెప్పు మామ, ఏమేమి ఇస్తారు టూల్ కిట్ బండితో పాటు?
మనది వచ్చేసి ఫస్ట్ మన బ్రాండ్ చెప్దాము మనది, ఎందుకంటే అసలు ఇది బ్రాండింగ్ అది ఇప్పుడు నెక్స్ట్ వరల్డ్ క్లాస్ బ్రాండ్ ఇది మనది.
చెప్పండి.
మనది వచ్చేసి Lovol బ్రాండ్. Lovol బ్రాండ్లో మనకు వచ్చేసి ఇప్పుడు మీకు మోడల్స్ కూడా చెప్తాను నేను.
చెప్పండి.
మన దాంట్లో 3 మోడల్స్ ఉన్నాయి మన దాంట్లో. మన దాంట్లో వచ్చేసి ఒకటి 108 ప్లస్ సి ఒకటి, రెండోది వచ్చేసి 108 ప్లస్ సిఆర్ ఒకటి, మూడోది వచ్చేసి 102. 108 ప్లస్ అని అంటే మనకి సైడ్ రూలర్ వస్తుంది, 108 ప్లస్ సిఆర్ అంటే సెంటర్ రూలర్ వస్తుంది. 102 అంటే మనకి దాంట్లో కొంచెం వేరియేషన్ వస్తుంది, 108కి 102కి కొంచెం డిఫరెన్సెస్ ఉంటుంది. వచ్చేసి మన దాంట్లో మా అమ్మ అడిగినట్టు స్పేర్స్ ఏమొస్తాయని అడిగారు. మన దాంట్లో వచ్చేసి రెండు బాక్స్లలో వచ్చేటప్పటికి ఆయిల్ ఫిల్టర్ సంబంధించిన ఐటమ్స్ వచ్చేస్తాయి మనకి దీంట్లో. నెక్స్ట్ వచ్చేటప్పటికి 4 రకాల బెల్ట్లు వచ్చేస్తాయి, 4 రకాల బెల్ట్లు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి దీంట్లో బండికి ఏదైనా స్పేర్ పార్ట్స్ పోయి ఉంటే ఒకవేళ దాని పార్ట్ నెంబర్ అడుగుతుంటారు మామూలుగా షోరూంలో, ఆ పార్ట్ నెంబర్కి ఒక వ్యాలెట్ ఉంటుంది మనకి దీంట్లో, అది క్యాట్లాగ్ అంటాం మనం. ఆ క్యాట్లాగ్ చూసి కూడా మనం ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ ఆయిల్ చేంజ్ చేసుకోవడానికి అంటే కస్టమర్ ఈజీగా మెకానిక్తో అవసరం లేకుండా ఆయిల్ చేంజ్ చేసుకోవడానికి ఆయిల్ ఫిల్టర్ ఇప్పడానికి చిన్న బెల్ట్ వస్తుంది మనకి లాక్ టైప్, అది కూడా దీంట్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది మనకి బ్యాటరీతో వస్తుంది, వైర్లెస్, బోల్ట్లో ఫిట్టింగ్ చేసుకోవడానికి, లూజ్ చేసుకోవడానికి కస్టమర్కి ఈజీగా ఉండేలా,
రెంచ్ ఫాన లేకుండా దీంతో చేస్తాడు.
రెంచి పాన లేకుండా ఇంకా దీంతో ఈజీ అయిపోతుంది. లేదు అవి కూడా ఉంటాయి మనకి దీంట్లో, మిగతా టూల్ కిట్ కూడా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ రెండు వచ్చేసి రెండు ఎయిర్ ఫిల్టర్లు, పెద్దవి, రెండు చిన్నవి.
చిన్నవి
మన అట్లాగే లోపల కూడా ఆయిల్ ఫిల్టర్స్ మొత్తం సెక్షన్ వచ్చేస్తుంది, 2 సెట్స్ అంతే. వీటికి వచ్చేసి అయితే ఇంతే ఇంకా.
ఇంతేనా? ఒకసారి మనకు మన ఆఫీస్ చూపెడతావా మా మరిగా?
రైట్ రైట్ రండి లోపలికి welcome.
ఈ రెండు క్యాబిన్స్ ఏంటిదన్నా? ఈ రెండు
రెండు క్యాబిన్లు అంటే వచ్చేసి మామూలుగా ఇది ఆఫీస్ క్యాబిను, అంటే మేము కస్టమర్ ఒకవేళ మాట్లాడుకోవాలంటే మాతో మాట్లాడుకోవచ్చు. నేను ఇంకొకరితో మాట్లాడుతున్నప్పుడు ఇంకెవరైనా ఎక్స్ట్రా వచ్చిర్రు అంటే వాళ్ళు వెయిటింగ్ చేయడానికి కూడా ఈ క్యాబిన్ మనకి అవైలబుల్ ఉంటుంది.
ఆహా, వెయిటింగ్ హాల్ లెక్క.
Waiting hall, customer waiting hall. మన దాంట్లో స్పేర్స్ అంటే అన్నీ చెప్పాల్సిన, దీంట్లో పర్టికులర్గా చెప్పాల్సిన పని లేదు, A to Z ఉంటాయి. ఒక ఇంజన్ ఐటమ్కి తప్పించి మనకి ఇంజన్కి HST కాకుండా మిగతా ఐటమ్స్ అన్నీ A to Z ఉంటాయి మన దగ్గరే. అవి ఇంజన్ HST ఎట్లా అంటే మనకి విజయవాడలో ఉంది, అక్కడ మనకి పూర్తి ఐటమ్స్ అవైలబుల్లో ఉంటాయి విజయవాడలో.
ఉంటాయి.
అవును,
ఇప్పుడు నాకే ఉందన్న, మన గ్లోబల్ బండి ఉంది, నేను ఏదో ఒక ప్రాబ్లంతో మీ దగ్గరకు వచ్చేసిన, మీరు ఎన్ని రోజులలో నాకు అంది కలుగుతారు?
ఓకే రైట్ రైట్ రైట్. బండి మీరు అసలు మా దగ్గర రావాల్సిన పని లేదు. మా దాంట్లో మెయిన్ థీమ్ ఏంటంటే 24/7 సర్వీస్ ఆన్ ఫీల్డ్లో ఉంటుంది.
అన్ఫీల్డ్
మీ ఫీల్డ్కి వచ్చే బండి ఎక్కడ ఉంటే అక్కడే మనకి సర్వీస్ ఇచ్చేస్తారు మన వాళ్ళు.
అంటే మెకానిక్ మీరే పంపించేస్తారు ఇక్కడ.
మేమే సర్వీస్ మీకు అంటే మాకు కంపెనీ మొత్తం కాదు, విజయవాడలో ఉంది, వాళ్ళే మొత్తం ఎక్కడికైనా పంపిస్తారు మీకు.
ఓకే ఓకే.
తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, కేరళ, ఆంధ్ర ఈ 5 స్టేట్లలో వాళ్ళే ఉన్నారు, వాళ్ళే ఎక్కడైనా పంపించేస్తారు.
అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే మేము షోరూమ్కు రావాల్సిన అవసరం లేదు, మీరే ఫీల్డ్ మీదకి పంపించేస్తారు.
లేదు అంతే అంతే. మీరు ఒక డెలివరీకి మా దగ్గర రావాలి, అది కూడా ఏంటంటే మేము మీ దగ్గర పంపించవచ్చు, కానీ మీరు మా దగ్గరికి వస్తే ఆ ఫీల్ అనేది మీకు ఉంటుంది కదా, మేము బండి తీసుకెళ్ళామని చెప్పేసి.
ఓకే ఓకే. కొత్త బండి డెలివరీ తీసుకున్నట్టు. మా మరి మీరు అన్నీ చెప్పారు, అంత మంచిగానే ఉన్నది బరాబర్, కానీ లొకేషన్ ఎవరు తెలియదు. నేను చెప్పలే, మీరు చెప్పలే ఇంతవరకు. అంటే షోరూమ్ ఎక్కడ ఉన్నది అనే ముచ్చట.
రైట్ రైట్. మనది వచ్చేసి లొకేషన్ ఇది వరంగల్. మనం టోటల్గా ఓల్డ్ వరంగల్ డిస్టిక్ టోటల్ డీలర్ని, మేము డీలర్ ఇక్కడ ఓల్డ్ వరంగల్ డీలరు. అంటే ఇంత ఇప్పుడు కొత్తగా డిస్టిక్ కొన్ని చేంజ్ అయ్యాయి కదా, అట్లా కాకుండా ఓల్డ్ డిస్టిక్ మొత్తానికి మేము డీలర్ అనమాట.
డీలర్.
అట్లాగే మనకి ఇది వరంగల్లో ఖమ్మం బైపాస్ రోడ్లో ఉంటుంది. ఖమ్మం బైపాస్ రోడ్లో ఎలా అంటే అందరికీ ఎక్కువ ఐడియా ఉన్నది నాయుడు పెట్రోల్ బంక్ అంటారు. Naidu petrol bunk to Ursugutta రోడ్లో ఉంటుంది మనకి ఇది. నాయుడు పెట్రోల్ బంక్ నుంచి 1.5 కిలోమీటర్లో ఉంటుంది ఎగ్జాక్ట్లీ.
సరే మా, సరే నువ్వు అన్నీ చెప్పినా నా చుండడానికి అర్థం కాదు ముచ్చట.
రైట్ రైట్,
మేము మీకు డైరెక్ట్ ఫోన్ చేస్తాం, ఫోన్ చేస్తే మీరు మాకు వాట్సాప్లో లొకేషన్ పంపిస్తారా?
పంపిస్తాం మీకు ఎగ్జాక్ట్లీ.
మరి అట్లా ఎందుకంటే
ఇంకొకటి మేము వాట్సాప్లో లొకేషన్ పంపిస్తాము, లేదంటే Lovol వరంగల్ అని కొడితే మీకు మ్యాప్లో కూడా అప్డేట్ అయ్యి ఉంది, చూపిస్తుంది మీకు దాంట్లో.
ఓకే. మళ్ళీ ఈ నెంబర్స్ కూడా నేను కింద స్క్రీన్ మీ ఇచ్చేస్తామా, ఫస్ట్ నుంచి మీకు ఆల్రెడీ కనబడుతుంటే నెంబర్లు మీదనో కిందనో స్క్రీన్ మీ ఇచ్చేస్తా అన్న వాళ్ళ నెంబర్లు కూడా. మీకు ఈ లొకేషన్ మీకు సరిగ్గా అర్థం కాకుండా కానీ అన్న వాళ్ళకు ఫోన్ చేసి వాట్సాప్లో పంపించనో పంపిస్తారట, లేదంటావా Lovol వరంగల్ అని కొట్టినా కానీ అన్న వాళ్ళ షోరూమ్ కూడా వచ్చేస్తుంది. నేను అట్లనే పట్టుకొని వచ్చేసిన, ఇలా గిన్నె డెలివరీ ఉన్న వాళ్ళే.
గొప్ప ఎవరికైనా ఎక్కువ ఏం చేయలేం లేండి, కానీ ఎవరైనా ఈ వీడియో చూసి వచ్చాము అని అంటే దీంట్లో ఇది ఏంటి చిన్న మార్కెట్ ఏం కాదు కదా, చాక్లెట్ అది ఇది అన్నట్టుగా.
అవునవును.
సరే తను అడిగాడు కాబట్టి మేము ఎట్లా కస్టమర్కి మామూలుగా ఇస్తుంటాం, మీరు అడిగారని కాదు, మామూలుగా ఉన్న రేటు కంటే కొద్దిగా గొప్ప మనం ఎంతో కొంత డిస్కౌంట్ చేయొచ్చు.
మా నీకు ఇంకా లాస్ట్కు నేను ఎప్పుడు చెప్పేదే, ఇక కొత్తదేం కాదు, అన్ని వీడియోలో చెప్పేదే మళ్ళీ చెప్తానా. నేను చెప్పిందని మీరు ఇక్కడికి వచ్చుడని కాదు, మీరు ఒకసారి వచ్చిన తర్వాత ఇంకోళ్ళతో కంపేర్ చేసుకోరు. ఇప్పుడు చాలా బ్రాండ్స్ ఉన్నాయి ఇప్పుడు ట్రాక్లో, ఆ మార్కెట్లో చాలా బ్రాండ్స్ ఉన్నాయి.
అవును, రైట్ రైట్, మార్కెట్లో
అన్ని బ్రాండ్స్ కంపేర్ చేసుకున్న తర్వాత అందరు ఫార్మర్స్ని అడిగి మీరు వీళ్ళతో కంపేర్ చేసుకుని మన వాళ్ళ దగ్గరికి వచ్చి తీసుకోండి. నేను మన దాన్ని లోవల్ని చేసినా మీరు Lovol దగ్గరికి వచ్చి తీసుకుంటాను కాదు, బొచ్చడు బ్రాండ్స్ ఉన్నాయి, అన్నీ చెక్ చేసుకోర్రి. మీరు ఏది నచ్చితే అది తీసుకోర్రి, ఏది నచ్చినా ఏది నచ్చకున్నా కానీ మెయింటెనెన్స్, సర్వీసు, ప్రైజు మీకు అన్నీ వర్కౌట్ కావాలి.
మెయిన్గా సర్వీస్ ఉండాలి మన దాంట్లో.
ఒక్కసారి మీరు ఇక్కడికి వచ్చి చూసి పోయారు అనుకో, ఇక మీ ఆలోచన మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట, తీసుకోవాలి అద్దా అనేది కూడా. ఇక మన రిపేర్ పెట్టని బండి అంటూ ఏది ఉండదు మామ, అన్నీ ఏదో ఒకటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, రెక్టిఫై చేసుకుంటా నడిపించుకుంటా వెళ్ళిపోవాల్సిందే. ఇక మరి రైట్ అన్నోళ్ళు కూడా రైట్ చెప్పి వెళ్ళిపోదాం మరి మనం కూడా. రైట్ అన్న, నేను కూడా పోతే ఇక నాకు కూడా లేట్ అవుతుంది.
Right right right, thank you, thank you మామ, thank you, thank you, right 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 right, bye.
Thank you మామ. రైట్ మరి అన్నతో bye.